ఏం చెయ్యకు బాబు, మీరంటే పిచ్చి ప్రేమ బాబు, పిచ్చి ప్రేమ.
సోదాపి బజార్కి వెళ్ళి
బాబు, అలాగే.
వసు, గాజులేవి? మరి పూలు? దగ్గరికి రా. మూసుకో. సారీ వసు.
ఏమండి? ఏంటండి మీరు? నాకు ప్రాణం ఆగినంత పని అయింది తెలుసా?
సారీ వసు, మధ్యలో చిన్న పని పడి లేట్ అయింది.
అయితే మాత్రం ఈ మాత్రం దానికి ఇంత బిల్డప్లు, ఇన్ని డైలాగ్స్.
వసు, మరి వచ్చే త్రోవలో చిన్న పని పడి ఆలస్యమైంది కానీ లేకపోతే వేరే వచ్చేదాన్ని.
సరేలేండి, ఇంకెప్పుడు నా కాళ్ళ మీద పడకండి. నా ప్రాణం పోయినట్లు అనిపించింది.
నీ ప్రాణం పోతే నా ప్రాణం ఒట్టేసి కాపాడుకుంటా వసు.
అయినా కట్టుకున్నవాడు ఇంటికి రాకపోతే కట్టుకున్నది ఎంత క్షోభ పడుతుందో మీ మగాళ్ళు ఎవ్వరికీ తెలియదండి.
మేమేం చేస్తాం వసు, కొత్తగా పెళ్ళైన వాడికి వైఫే ఫస్ట్, వర్కే నెక్స్ట్ అని ఉంటుంది. కానీ సమాజమే వర్కే ఫస్ట్, వైఫే నెక్స్ట్ ఉంటుంది. మేమేం చేస్తాం, మాకు కూడా ఉండవు ఆ ఫీలింగ్స్. భార్యతో నూరేళ్ళు గడపాలని, మరి 24 గంటలు భార్య దగ్గర ఉండాలని, మరి ఏం చేస్తాం? బిజీ షెడ్యూల్స్ వసు.
సరేలేండి.
వసు, ఒకసారి దగ్గరికి రా. అంత దూరం ఆగిపోయా, దగ్గరికి రా. వసు, నువ్వు ఎలా కనిపిస్తున్నావు తెలుసా? ప్రతిరోజు నాకు పెళ్లి కూతురులా కనిపిస్తున్నావు.
చాలండి సంబడం, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. సరే, చాలా టైం అయింది, రండి భోజనం చేద్దాం.
ఆగు వసు, చిన్న మాట. వసు, ఒక్క ముద్దివ్వా?
అందరూ చూస్తున్నారుగా.
కళ్ళు మూసుకో, ఎవరు కనపడరు.
అబ్బా, ఇంట్లో రామయ్య ఉన్నాడండి.
అందుకే కదా బజార్కి పంపించాను.
చాలా చిలిపివారండి మీరు.
వసు, ఈ కౌగిలిలో ఎల్లకాలం ఇలా ఒదిగిపోవాలని నాకు చాలా ఆశగా ఉంది వసు.